ఇండస్ట్రీకి కొత్త హీరోయిన్స్ రావడం అనేది ఒక ఆనవాయితీ. పాత నీరు పోవడం, కొత్త నీరు రావడం అలా జరిగిపోతూ ఉంటుందంతే. మొన్నటి వరకు ఏ సినిమాలో చూసినా శ్రీలీల లేదంటే మృణాల్ ఠాకూర్. కానీ ఇప్పుడు ఈ ఇద్దరు కాకుండా మరో ముగ్గురు నలుగురు కొత్త ముద్దుగుమ్మలు రేస్లో ఉన్నారు. మరి వాళ్ళెవరు చూడండి. కొన్ని నెలలుగా రెస్ట్ లేకుండా కష్టపడ్డ శ్రీలీల కొన్ని రోజులుగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఒప్పుకున్న సినిమాలన్నీ అయిపోవడంతో కొత్త ఆఫర్స్ కోసం వేచి చూస్తున్నారు ఈ బ్యూటీ. మరొకవైపు మృణాల్ ఠాకూర్ ఆచితూచి కొత్త సినిమాలు సైన్ చేస్తున్నారు. ఈ గ్యాప్లో ఆషికా రంగనాథ్ సహా మరో ఇద్దరు హీరోయిన్లు టాలీవుడ్ పై కన్నేశారు. అమిగోస్ సినిమాతో పరిచయమైన ఆషికా రంగనాథ్ నాసామిరంగాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇందులో రెండు షేడ్స్ ఉన్న పాత్రలో మెప్పించారు ఈ కన్నడ కస్తూరి. ప్రస్తుతం ఆషికాకు తెలుగులో ఆఫర్స్ బాగానే వస్తున్నాయి. మరొకవైపు బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్య సైతం సిద్ధు జొన్నలగడ్డ, ఆశిష్ రెడ్డి, ఆనంద్ దేవరకొండ సినిమాల్లో నటిస్తున్నారు. ఇక సౌత్లో కొత్తగా వినిపిస్తున్న పేరు సప్తసాగరాలు దాటి ఫేమ్ రుక్మిణి వసంత్. రవితేజ, అనుదీప్ సినిమాలతో టాలీవుడ్లో అడుగు పెడుతున్నారీమె. ఇక ఆల్రెడీ తమిళంలో శివకార్తికేయన్ సినిమాలో కూడా రుక్మిణీనే హీరోయిన్. రవితేజ మిస్టర్ బచ్చన్తో భాగ్యశ్రీ బోర్సే అనే హీరోయిన్ పరిచయమవుతున్నారు. మొత్తానికి ఈ న్యూ బ్యూటీస్ అంతా అందాల దండయాత్రకు సిద్ధమవుతున్నారు.